ప్రయాసపడి భారము మోయువో జనులారా, ప్రయాసపడి భారము మోయువో జనులారా, రండి రండి వేగమే రండి, త్వరపడి రండి, ప్రభు యేసుని చూడగరండి, మీ భారము తీరును రండి. హల్లెలూయా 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 హల్లెలూయా. ప్రయాసపడి భారము మోయువో జనులారా. యేసుడు ఎవరో చూడాలని ఆశించిన జక్కయ్యను,
యేసుడు ఎవరో చూడాలని ఆశించిన జక్కయ్యను
దర్శించి మరి రక్షించి,
దర్శించి మరి రక్షించి
మిమ్మును రక్షించును రండి, మీ గృహమును దర్శించును రండి. హల్లెలూయా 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 హల్లెలూయా. ప్రయాసపడి భారము మోయువో జనులారా. రక్షణ కారణమేసయ్యగా కొనసాగించడి వాడాయనే,
రక్షణ కారణమేసయ్యగా కొనసాగించడి వాడాయనే,
ఆయన వైపే చూచుచూ,
ఆయన వైపే చూచుచూ
పందెములో పాలుంది గురి యొద్దకి పరుగిడరండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రయాసపడి భారము మోయువో జనులారా, ప్రయాసపడి భారము మోయువో జనులారా, రండి రండి వేగమే రండి, త్వరపడి రండి, ప్రభు యేసుని చూడగరండి, మీ భారము తీరును రండి, మీ భారము తీరును రండి, మీ భారము తీరును రండి.
ప్రియ సోదరీ సోదరులారా, ద్వితీయోపదేశకాండం పదమూడో అధ్యాయం అబద్ధ ప్రవక్తలను గూర్చి ప్రజలు ఎలా జాగ్రత్త తీసుకోవాలో మనకు నేర్పుతుంది. అంతేకాదు, అబద్ధ కృత్రిమ దేవతలను గురించి కూడా కొన్ని హెచ్చరికలు చేయబడినవి. పద్దెనిమిదో అధ్యాయంలో కూడా అబద్ధ ప్రవక్తల విషయం ప్రస్తావించబడింది. అబద్ధ ప్రవక్తలు ఎవరో పసికట్టడం ఇశ్రాయేలు ప్రజలకు అంత కష్టమేమీ కాదు. ఎందుకనగా వీరికి దేవుని వాక్యం ఉన్నది, ధర్మశాస్త్రము ఉన్నది. అబద్ధ ప్రవక్తలను గురించి ఎట్టి చర్య తీసుకోవాలో ధర్మశాస్త్రం తేటగా చెబుతుంది. దేవుని ప్రజలను పెడదోవ పట్టించేవారికి, విమత విధానాలను ప్రజలకు నేర్పి వారిని ఆధ్యాత్మికంగా భ్రష్టు పట్టించేవారికి దేవుని శిక్ష తప్పదు. ద్వితీయోపదేశకాండం పదమూడో అధ్యాయం మొదటి నాలుగు వచనాలు వినండి. ప్రవక్తయే గాని కలలుగనేవాడే కాని మీ మధ్య లేచి మీ ఎదట సూచక క్రియనైనా మహత్కార్యమునైనా చేసి మీరు ఎరుగని ఇతర దేవతలను అనుసరించి పూజిద్దాము రమ్మని చెప్పిన ఎడల, అతడు నీతో చెప్పిన సూచకక్రియగాని సంభవించిన ఆ ప్రవక్త మాటలను, కలలుగనేవాని మాటలను వినకూడదు. మీరు మీ దేవుడైన యెహోవాను మీ పూర్ణ హృదయముతో పూర్ణాత్మతో ప్రేమిస్తున్నారో లేదో తెలుసుకోవడానికి మీ దేవుడైన యెహోవా మిమ్ములను పరీక్షిస్తున్నాడు. మీరు మీ దేవుడైన యెహోవాకు లోబడి ఆయనకే భయపడి ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన మాట విని ఆయనను సేవించి ఆయనను హత్తుకొని ఉండాలి. ఈ రోజున ఎవరు అబద్ధ ప్రవక్తలో కనిపెట్టడం కష్టం.
అబద్ధ ప్రవక్తలు అద్భుతాలు చేస్తారు. క్రైస్తవ విశ్వాసానికి సంబంధించిన సత్యాలను బోధించనివాడు, అలా ప్రవర్తించనివాడు ఎన్ని అద్భుతాలు చేసినా అతని మాటలు నమ్మకూడదు. అతడు అబద్ధ ప్రవక్తే. నీవు నడువవలెనని నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించిన మార్గంలో నుండి నిన్ను తొలగించునట్లు ఈజిప్టు దేశములో నుండి మిమ్మును రప్పించి దాస్యగృహములో నుండి మిమ్మును విడిపించిన మీ దేవుడైన యెహోవా మీద తిరుగుబాటు చేయడానికి మిమ్ములను ప్రేరేపించాడు గనుక ఆ ప్రవక్తకు, ఆ కలలుగనేవానికి మరణశిక్ష విధించాలి. ఆ విధంగా మీ మధ్య నుండి ఆ చెడుతనాన్ని పరిహరించాలి. అబద్ధ బోధకులను ధర్మశాస్త్ర ప్రకారం రాళ్లతో కొట్టి చంపాలని ఉంది. నాటి సమాజంలో అబద్ధ బోధలు కొరుకుడు పుండులాంటివి. దానిని పూర్తిగా తొలగించాలి, శస్త్రచికిత్స చెయ్యాలి. మన దేవుడు గొప్ప శస్త్రచికిత్స నిపుణుడు. ఆధ్యాత్మికమైన ఈ కొరుకుడు పుండును పూర్తిగా తొలగించటమే దేవుని అభీష్టం. కొందరు అబద్ధ బోధకులు దుర్బోధలు చేసి విశ్వాసులను తప్పుదోవ పట్టిస్తారు. దేవుని వాక్యంతో తప్పుడు బోధలను కలిపేస్తారు. ఇశ్రాయేలు సమాజంలో అలాంటిది జరగకూడదు. ఎవడైనా అలాంటి పని చేస్తే అతనికి మరణశిక్ష విధించబడుతుంది. అహాబు యెజెబెలు వృత్తాంతం మీకు తెలుసు కదా. ఈ యెజెబెలు దేవుని ప్రజలను అన్యమతారాధనకు దిగజార్చింది. అందుచేత వారి మీదికి శిక్ష వచ్చింది. ఉత్తర దేశం అంతా చెరగొని పోబడింది. ద్వితీయోపదేశకాండం పదమూడో అధ్యాయం ఆరు నుండి తొమ్మిదో వచనం వరకు వినండి. నీ తల్లి కుమారుడే కాని, నీ సహోదరుడే కాని, నీ కుమారుడే కాని, నీ కుమార్తె గాని, నీ కౌగిటి భార్యయే కాని, నీ ప్రాణ స్నేహితుడే కాని, భూమి యొక్క ఈ కొన మొదలుకొని ఆ కొన వరకు మీకు సమీపముగా ఉండినా మీకు దూరముగా ఉండినా మీ చుట్టూ ఉండే జనముల దేవతల్లో నీవు నీ పితరులు ఎరుగని ఇతర దేవతలను పూజిద్దాము రమ్మని రహస్యంగా నిన్ను ప్రేరేపించిన ఎడల వారి మాటకు సమ్మతింపకూడదు, వారి మాట వినకూడదు, వారిని కటాక్షింపకూడదు, వారి యందు జాలిపడకూడదు, వాటిని మాటుపరచకూడదు. అవశ్యముగా వారిని చంపాలి. చంపటానికి నీ జనులందరికీ ముందుగా నీ చెయ్యి మొదట వాని మీద పడాలి. రాళ్లతో వారిని చావగొట్టాలి. ఏలయనగా ఈజిప్టు దేశములో నుండి, దాస్యగృహములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవా వద్ద నుండి వారు నిన్ను తొలగించటానికి ప్రయత్నిస్తారు. అప్పుడు ఇశ్రాయేలీయులందరూ విని భయపడతారు.
గనుక నీ మధ్య అట్టి దుష్కార్యము ఏది ఇక మీదట చెయ్యరు. ఇదంతా వింటుంటే మీకేమనిపిస్తోంది? ఇది క్రూరత్వమా? నిర్దాక్షిణ్యమా? దోషిపై మొదటి రాయి వేయవలసి వచ్చినప్పుడు ఆ వ్యక్తి మనస్సు ఎలా ఉంటుంది? అయినా ఇది తప్పనిసరి. దీనివల్ల అనేక మంది ప్రజలు బాగుపడతారు. ఉత్తర రాజ్యం విగ్రహారాధనలో పడిపోయినప్పుడు ఏమి జరిగింది? వేల కొలది మంది హతమైపోయారు. మిగిలిన వారు అష్షూరు రాజ్యంలోకి చెరగొని పోబడ్డారు. ఇంత జననష్టం కలుగకుండా మొదట్లోనే ఆ అబద్ధ బోధకులను ఒకరిద్దరిని అంతం చేసి ఉంటే సరిపోయేది. ఈ రోజున నేరము, శిక్ష అనే ఈ రెండు అంశాలకు ఎన్నెన్నో వ్యాఖ్యానాలు చేసేవారున్నారు. న్యాయాధిపతులు దేవుని ఎరుగని వారైతే వారికి ఆధ్యాత్మిక విలువలు తెలియవు. దేవుని వాక్యంలో ధర్మశాస్త్రం ఎట్టి లోపము లేనిది. దేవుని జ్ఞానాన్ని విమర్శ చేయగలవారెవరు? ఈ రోజున మరణశిక్ష రద్దు చేయాలని కొందరంటున్నారు. అది ఎంతవరకు సత్ఫలితాలనిస్తుందో అనుభవించే వరకు తెలియదు. దేవుని వాక్యం కాలదోషం పట్టినది కాదు. పాపం పెచ్చరిల్లిపోతోంది. నేరానికి తగ్గ శిక్ష విధిస్తేనే కాని నేరాల సంఖ్య తగ్గదు. దొంగతనాలు, హత్యలు, మానభంగాలు తమ వృత్తిగా చేపట్టిన దుండగీండ్లకు సరైన శిక్ష విధించాల్సిన బాధ్యత న్యాయాధిపతులదే. దేవుడు వారికి అట్టి తీర్పు చేయడానికి అధికారమిచ్చాడు. ఇశ్రాయేలు ప్రజలు దేవునికి భయపడాలి, దేవునికి విధేయులై బ్రతకాలి. ద్వితీయోపదేశకాండం పదమూడో అధ్యాయం పన్నెండు నుండి పద్దెనిమిదో వచనం వరకు వినండి. నీ దేవుడైన యెహోవా నీవు నివసించటానికి ఈ పురములను నీకిచ్చాడు. అందులో ఏదో ఒక చోట పనికిమాలిన కొందరు లేచి, మీరు ఎరుగని ఇతర దేవతలను పూజిద్దాము రండని పౌరులను ప్రేరేపించారని నీవు వినిన యెడల, నీవు ఆ సంగతిని శోధించి పరీక్షించి బాగా విచారించాలి. అది నిజమైన ఎడల, అనగా అట్టి హేయమైనది మీ మధ్య జరిగిన ఎడల, ఆ పౌరులందర్నీ అవశ్యముగా కత్తివాత సంహరించి దానిలో ఉన్న సమస్తమును దాని పశువులను కత్తివాత నిర్మూలం చెయ్యాలి. దాని కొల్ల సొమ్మంతటినీ విశాల వీధిలో చేర్చి నీ దేవుడైన యెహోవా పేరిట ఆ పురమును ఆ కొల్ల సొమ్మంతటినీ అగ్నితో పూర్తిగా కాల్చివెయ్యాలి. అది తిరిగి కట్టబడక ఎల్లప్పుడూ పాడు దిబ్బ అయి ఉంటుంది.
నేడు నేను నీకు ఆజ్ఞాపించే ఆయన ఆజ్ఞలన్నిటినీ గైకొంటూ నీ దేవుడైన యెహోవా దృష్టికి యథార్థమైన దానిని చేస్తూ నీ దేవుడైన యెహోవా మాట వినేటప్పుడు యెహోవా తన కోపాగ్ని నుండి మళ్ళుకొని నీ యందు కనికరపడి నిన్ను కరుణించి నీ పితరులతో ప్రమాణం చేసిన రీతిని నిన్ను విస్తరింపచేయునట్లు నిర్మూలము చేయవలసిన దానిలో కొంచెమైనా నీ వద్ద ఉంచుకొనకూడదు. గమనించారా? తొందరపడి తీర్పు చెప్పకూడదు. సమగ్రంగా విచారణ జరిపించాలి. వాస్తవం తెలుసుకోవాలి. అప్పుడే న్యాయసమ్మతంగా తీర్పు చెప్పాలి. నేరం జరిగినప్పుడు దాన్ని బట్టి నగరమంతా హతమైపోతుంది. అన్యాయం జరుగుతున్నప్పుడు చూస్తూ ఉదాసీనంగా ఉన్న వారికి కూడా అందరితో పాటు శిక్ష వస్తుంది, తప్పదు. కొందరు క్రైస్తవులు అనుకుంటున్నారు, ఒకరి జోలి మనకెందుకు, మనం మౌనంగా ఉండిపోదాం. అన్యాయం జరిగేటప్పుడు మౌనంగా ఉండటం కూడా అపరాధమే. అవసరమైనప్పుడు సత్యం కోసం నిలవాలి. మన అసమ్మతి తెలియచేయాలి. నోరు మూసుకొని కూర్చోకూడదు, లేకపోతే అందరూ హతమైపోతారు. సరే, ఇప్పుడు పద్నాలుగో అధ్యాయంలోకి వద్దాము. ఈ అధ్యాయంలో తిరిగి భోజన పదార్థ నియమాలు ప్రస్తావించబడ్డాయి. ఇదంతా లేవియకాండం పదకొండో అధ్యాయంలో, ద్వితీయోపదేశకాండం పన్నెండో అధ్యాయంలో వివరించబడింది. అయితే ఇప్పుడు పద్నాలుగో అధ్యాయంలో మరికొన్ని ప్రాముఖ్యమైన వివరాలు పొందుపరచబడినాయి. లేవియకాండంలోని భోజన నియమాలు అరణ్య ప్రయాణమంతటా అమలుపరచబడినాయి. ఇప్పుడు ద్వితీయోపదేశకాండం పద్నాలుగో అధ్యాయం ఒకటి రెండు వచనాలు వినండి. మీరు మీ దేవుడైన యెహోవాకు బిడ్డలు గనుక చనిపోయినవాడు ఎవడైనా అతణ్ణి బట్టి మిమ్మును మీరు కోసికొనకూడదు. మీ కనుబొమ్మల మధ్య బోడి చేసుకోకూడదు. ఏలయనగా మీ దేవుడైన యెహోవాకు మీరు ప్రతిష్ఠిత జనం. యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనములలో విశేషముగా తనకు స్వకీయ జనమగునట్లు మిమ్ములను ఏర్పరచుకున్నాడు. ఇవన్నీ అన్యాచారాలు. వారి ఆచారాలను తెచ్చిపెట్టుకోవడం దేవుని పట్ల అపచారమే అవుతుంది. మనం ఇంతకు ముందు లేవియకాండం వివరంగా విన్నాము. నిషిద్ధ జంతువులేవో, పవిత్ర జంతువులేవో పెద్ద పెద్ద జాబితాలు విన్నాము. ఇవి మత విషయిక నియమాలు మాత్రమే కాదు, వారి ఆరోగ్యానికి కూడా మంచివే. మన భోజన పానాదుల వల్ల శరీరారోగ్యం చేకూరుతుంది. మాంసాహారం అంటారా? తింటే తినండి, లేకపోతే మానివేయండి. దానికి క్రైస్తవ విశ్వాసానికి సంబంధం లేదు.
సదాకాలము నీతో నేను జీవించేదను యేసయ్యా. సదాకాలము నీతో నేను జీవించేదను యేసయ్యా, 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 యేసయ్యా. నీ వాత్సల్యమును నాపై చూపించి నీ సాక్షిగా నన్ను నిలిపావయా. నీ వాత్సల్యమును నాపై చూపించి నీ సాక్షిగా నన్ను నిలిపావయా. ఆశ్చర్య కార్యములు ఎన్నో చేసి నీ పాత్రగా నన్ను మలిచావయా. ఆశ్చర్య కార్యములు ఎన్నో చేసి నీ పాత్రగా నన్ను మలిచావయా. యేసయ్యా, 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 యేసయ్యా.
సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా. సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా.
అయితే మాంసాహారులలో కూడా కొన్ని నియమాలను దేవుడు ప్రతిపాదించాడు. వాటిని పాటిస్తే ఎక్కువ కాలం బ్రతుకుతారు. లేకపోతే తిండిబోతులై దేవుని సన్నిధిలో ముద్దాయిగా నిలవబడడానికి త్వరగా వెళ్ళిపోతారు. ద్వితీయోపదేశకాండం పద్నాలుగో అధ్యాయం మూడు నుండి ఆరో వచనం వరకు. మీరు హేయమైనది ఏదీ తినకూడదు. మీరు తినదగిన జంతువులు ఏవేవనగా ఎద్దు, గొర్రెపిల్ల, మేకపిల్ల, దుప్పి, ఎర్ర చిన్న జింక, కారుమేక, కారు జింక, లేడి, కొండగొర్రె అనేవి జంతువులలో రెండు డెక్కలు గలవై నెమరు వేసే జంతువులు. వీటిని తినవచ్చు. నెమరు వేసే వాటిలోనిదే కాని రెండు డెక్కలు గల వాటిలోనిదే కాని నెమరు వేసి ఒంటి డెక్కలు గల ఒంటె, కుందేలు, పొట్టి కుందేలు అనే వాటిని తినకూడదు. అవి మీకు హేయములు. పంది రెండు డెక్కలు గలదైనను నెమరు వేయదు గనుక అది మీకు హేయం. వాటి మాంసం తినకూడదు. వాటి కళేబరములను ముట్టకూడదు. సోదరీ సోదరులారా, జంతువుకు గిట్టలు చీలి ఉండాలి అని చెప్పబడింది. అప్పుడు అది పరిశుద్ధమైనదని ఎంచవచ్చు. ఇది విశ్వాసి జీవితానికి సంకేతం. గిట్టలు చీలడం అంటే ప్రత్యేకించబడిన జీవితం. లోకం నుండి ప్రత్యేకించబడిన వారే విశ్వాసులు. లోకము నుండి ప్రత్యేకించబడిన వారు దేవుని కోసం ప్రత్యేకింపబడిన వారవుతున్నారు. ఏవో కొన్ని అలవాట్లు మానటం కాదు, క్రీస్తు కోసం ప్రత్యేకించబడి ప్రతిష్ఠించబడడం. అప్పుడు నీ ప్రవర్తనలో గొప్ప పరివర్తన కలుగుతుంది. ఇకపోతే రెండోది, నెమరు వేసే జంతువు పవిత్రమైనది. దివారాత్రములు దేవుని వాక్యమందు ఆనందించేవారే పరిశుద్ధులు. దేవుని వాక్యమును ధ్యానించేవారే పరిశుద్ధులు. వాక్యాన్ని ధ్యానించడమంటే నెమరు వేయడం. ఆవును చూడండి, ఇది నెమరు వేస్తుంది. మొదట ఆదరాబాదరాగా మేస్తుంది. ఆ తరువాత చెట్టు నీడన మంచి ఎండ సమయంలో పరుండి హాయిగా నెమరు వేస్తూ ఉంటుంది. అనగా తాను అంతకుముందు మేసిన దాన్ని నోటిలోకి తెచ్చుకొని దాన్ని నములుతుంది. దేవుని వాక్యాన్ని అలా నెమరు వెయ్యాలి. మరల మరల దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండాలి. గిట్టలు చీలి ఉండాలి, నెమరు వేయాలి. ఈ రెండు లక్షణాలు ఉంటేనే అది పవిత్ర జంతువు. పంది గిట్టలు చీలినదే కాని నెమరు వెయ్యదు.
నిషిద్ధ జంతువుల మాంసం తినకూడదు. ద్వితీయోపదేశకాండం పద్నాలుగో అధ్యాయం తొమ్మిది పది వచనాలు. నీట నివసించే వాటన్నింటిలో మీరు వేటిని తినవచ్చుననగా రెక్కలు పొలుసులు గల వాటినన్నింటినీ తినవచ్చును. రెక్కలు పొలుసులు లేని వాటిని మీరు తినకూడదు, అవి మీకు హేయం. జలచరములైన ప్రాణులకు రెక్కలు పొలుసులు ఉండాలి, అవి పవిత్రమైనవి. ఇప్పుడు పక్షుల జాబితా వింటారా? మోషే ధర్మశాస్త్రానికి ఈ రోజున కూడా కట్టుబడి ఉన్నవారు కొందరున్నారు. వారు పందిని తినరు, గాని పక్షులన్నింటినీ తింటారు. ఇప్పుడు వినండి పదకొండో వచనం నుండి. మీరు తినరానివి ఏవనగా పక్షిరాజు, పెద్ద బోరువ, క్రౌంచ పక్షి, పిల్లిగద్ద, గద్ద, తెల్లగద్ద, రకరకాల కాకులు, నిప్పుకోడి, కపిరిగాడు, కోకిల, రకరకాల డేగలు, పైడికంటి, గుడ్లగూబ, హంస, గూడబాతు, తెల్లబందు, చెరువుకాకి, చీకుబాతు, సారస పక్షి, పలు విధాల సంకుబుడి కొంగలు, మామూలు కొంగ, కుక్కుడు గువ్వ, గబ్బిళం, ఎగిరే ప్రతి పురుగు మీకు హేయం. వాటిని తినకూడదు. పవిత్రమైన ప్రతి పక్షిని తినవచ్చును. ఇప్పుడు ద్వితీయోపదేశకాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై తొమ్మిది వరకు వినండి. చచ్చిన దానిని మీరు తినకూడదు. మీ ఇంట ఉన్న పరదేశికి దానిని ఇవ్వవచ్చు. వాడు దానిని తినవచ్చు, లేక అన్యునికి దానిని అమ్మవచ్చు. ఏలయనగా నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠితమైన జనం. మేకపిల్లను దాని తల్లిపాలతో వండకూడదు. ప్రతి సంవత్సరమున నీ విత్తనముల పంటలో దశమభాగమును అవశ్యముగా వేరుపరచాలి. నీ దినములన్నింటిలో నీ దేవుడైన యెహోవాకు నీవు భయపడ నేర్చుకొనేటట్లు ఆయన తన నామమునకు నివాస స్థానంగా ఏర్పరచుకునే స్థలంలో ఆయన సన్నిధిలో నీ పంటలోనే గాని, నీ ద్రాక్షరసంలోనే కాని, నూనెలోనే కాని పదో వంతు, నీ పశువులలోనే కాని తొలిచూలు వాటిని తినాలి. మార్గము దీర్ఘముగా ఉన్నందున, అనగా యెహోవానామ నివాస స్థలం మిక్కిలి దూరంగా ఉన్నందువల్ల నీవు వాటిని మొయ్యలేని ఎడల నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించేటప్పుడు వాటిని వెండికి మార్చి ఆ వెండిని చేతపట్టుకొని నీ దేవుని నిర్ణీత స్థలానికి వెళ్ళి నీవు కోరే దేనికైనా ఎద్దులకు, గొర్రెలకు, ద్రాక్షరసమునకు, మద్యమునకు నీవు కోరేదానికి ఆ వెండిని ఇచ్చి అక్కడ నీ దేవుడైన యెహోవా సన్నిధిలో భోజనం చేసి నీవు నీ ఇంటివారు నీ ఇంట ఉండే లేవీయులు సంతోషించాలి. లేవీయులను విడువకూడదు.
నీ మధ్యను వారికి పాలైనను స్వాస్థ్యమైనను లేదు. ఇప్పుడు దశమ భాగాన్ని గురించి చెప్పబడింది. నీ దేవుడైన యెహోవా నీవు చేసే నీ చేతి పని అంతటిలో నిన్ను ఆశీర్వదించేటట్లు మూడేసి సంవత్సరాలకొకసారి ఆ ఏటా నీకు కలిగిన పంటలో పదవ వంతంతా బయటికి తెచ్చి నీ ఇంట ఉంచాలి. అప్పుడు మీ మధ్యను పాలైనను స్వాస్థ్యమైనను లేని లేవీయులు, నీ ఇంట ఉన్న పరదేశులు, తండ్రి లేనివారు, విధవరాండ్రు వచ్చి భోజనం చేసి తృప్తి పొందుతారు. దేవుడు తన ప్రజలను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రజలు తమ భూమి పంటలో నుండి, తమ మందలలో నుండి దశమ భాగం చెల్లించాలి. ఇది ఇవ్వడం కాదు, చెల్లించడం. అందరూ కలిసి పరిశుద్ధ స్థలంలో విందు చేసుకుంటారు. దూరాన ఉన్నవారు పశువులను మోసుకెళ్లనక్కర్లేదు. దాని వెల వెండి రూపంలో తేవచ్చు. తిరిగి ఆ వెండితో తమకు అవసరమైన బలిద్రవ్యాన్ని కొనవచ్చు. సోదరీ సోదరులారా, ఇవ్వటానికి చెల్లించటానికి ఎంతో వ్యత్యాసమున్నది. చెల్లించడం తప్పనిసరి, ఇవ్వడం స్వచ్ఛందం. పాత నిబంధన కాలంలో ప్రజలు మూడు దశమ భాగాలు చెల్లించారు. మూడు సంవత్సరాలకొకసారి ఈ విధంగా జరుగుతుంది. లేవీయుల పోషణకు ప్రత్యేక సదుపాయం ఉన్నది. వీరు పూర్తిగా సేవకు అంకితమైన వారు. వీరి పోషణ దశమ భాగాల ద్వారా సమకూర్చబడుతుంది. బీదలను గురించి కూడా దేవుడు ఎంతో శ్రద్ధ కలిగినట్లు ఈ అధ్యాయంలో స్పష్టం చేయబడింది. సోదరీ సోదరులారా, ద్వితీయోపదేశ కాండంలోని అనేక అంశాలు నిర్గమకాండంలో ఇంతకు ముందే చెప్పబడినవి. అలాగే లేవియకాండం, సంఖ్యాకాండంలోని అంశాలు ఇందులో తిరిగి చెప్పబడినాయి. అయితే ఇందులో ఒక విశేషముంది. మిగతా నాలుగు గ్రంథాలలో వలె చెప్పబడినట్లుగాక ఈ గ్రంథంలో దేవుని ప్రేమ ఎక్కువ ప్రస్తావించబడింది. చెడిపోయిన వస్తువును బాగుచేయమని చెప్పటం కాదిది. బాగైనది ఎలా వినియోగమవ్వాలో ఈ గ్రంథం చెబుతోంది. ఈ గ్రంథంలో దేవునితో ఆయన ప్రజలు నిర్వహించవలసిన ప్రేమ సంబంధం ఎక్కువగా ప్రస్తావించబడింది. ఎందుకు దేవుని ప్రజలు ఆయన్ను ప్రేమించాలి? ఎందుకనగా దేవుడు మన తండ్రి, సంరక్షకుడు, పోషకుడు, జీవప్రదాత. తన రెక్కల చాటున మనల్ను కాపాడుతాడు. దేవుని ప్రజలు ప్రేమను బట్టి దేవునికి విధేయులవుతారు. ఈ ప్రేమ హృదయంలో నుండి పెల్లుబికి రావాలి. దేవుని ప్రజలు అభివృద్ధి చెందాలంటే దేవుని ఆజ్ఞలను పాటించాలి. వైవాహిక జీవితం, ఆస్తిపాస్తులు, నీతి నిజాయితీ మొదలైన విషయాలలో దేవుని ప్రేమ ప్రముఖ పాత్ర వహిస్తుంది.
ద్వితీయోపదేశకాండం ఐదో అధ్యాయంలో దశాజ్ఞలు తిరిగి చెప్పబడ్డాయి. వీటిని రాతి మీద కాదు, మన హృదయాల మీద చెక్కాలని పరిశుద్ధాత్మ కోరుతున్నాడు. పాఠం ఇంతటితో సమాప్తం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమం మీకు నచ్చిందా? అయితే వెంటనే మిస్డ్ కాల్ ఇవ్వండి. బహుమతి పొందే విజేత మీరే కావచ్చు.